Jayashankar Bhupalpally జిల్లా మూడు వందల యాభై మూడు సి జాతీయ రహదారిపై మొరంచపల్లి వాగు వద్ద వరద ఉధృతి పరిశీలించారు MLA Gandra Satyanarayana Rao. జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భూపాలపల్లి మండలం మొరంపల్లి గ్రామ శివార్లోని మొరంచపల్లి వాగు వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తోంది. కాగా అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కాగా MLA Gandra Satyanarayana Rao స్థానిక నేతలతో కలిసి మొరంచ వరద ఉధృతిని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాగులు వంకలు వరద నీటితో పొంగి పొర్లడంతో నియోజకవర్గంలోని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆయా శాఖల అధికారులను తక్షణ చర్యలు తీసుకోవాలని తెలిపినట్టు పేర్కొన్నారు.
అధిక వర్షాలతో ఈ యొక్క మోరంచే వాగు మీద మోరంచపల్లిలో ఉన్నటువంటి బ్రిడ్జి ముందు తొంభై మూడు చెరువులు ఉన్నాయి. ఆ తొంభై మూడు చెరువులు కూడా మొత్తము మత్తడి పడ్డాయి. అవన్నీ కూడా ఓవర్ఫ్లో అవుతున్నది. కానీ నేను ఈ యొక్క నియోజకవర్గంలోని అదేవిధంగా ములుగు, భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు, మోరంచ వాగెంబడి ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు, రేపు, ఎల్లుండి కొంచెము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఈ యొక్క చెరువులన్నీ నిండినాయి. ఏదైతే క్రౌడ్ బ్రాస్ట్ అవుతున్నది, పడ్డకాడ పది ఇరవై సెంటీమీటర్ల వర్షం పడి ఒకవేళ చెరువులు జరగరాంది జరిగితే వాటర్ లెవెల్ పెరిగి మనకు అది లెవెలు ఉధృతమయ్యి కొంచెము ఊళ్ళలోకి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాంటి పునరావృతం కాకుండా అధికారులు, ప్రభుత్వము, మరి జిల్లా యంత్రాంగం కూడా చర్యలు తీసుకుంటుంది. కనుక ఎందుకైనా మత్స్య కార్మికులు, చెరువులలో పోయేటువంటి మత్స్య కార్మికులు కానీ, అదేవిధంగా ఇంకా బయటికి వచ్చేటువంటి వ్యక్తులు కూడా జాగ్రత్త వహించేసి మీ ఇళ్ళల్లో ఉండి పనులు చూసుకొని ఇవాళ రేపు కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో రెండు వేల ఇరవై మూడులో జూలై ఇరవై ఏడో తారీఖు కురిసినటువంటి వర్షాలకు ఏదైతే అప్పుడు క్రౌడ్ బాస్ట్ అయ్యి అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి ఆరుగురు మనుషులు కొట్టుకపోయి పదకొండు వందల మూగ జీవులు చనిపోయి నలభై వేల ఎకరాల్లో ఇసుక మేటలు పెట్టి ఈ వాగెంబడి ఉన్నటువంటి మరి కుందనపల్లి, గుమ్మడివెల్లి, వెంకటేశ్వర్లపల్లి లాంటి గ్రామాల్లో కూడా పదిహేను ఇరవై రోజులు ఇళ్ళలోకి నీరు వచ్చి బయట ఉండి వంట వండుకున్నారు. అలాంటిది ఏమి జరగదు. కానీ మనం జాగ్రత్తగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.